బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు యాభై ఎనిమిదవ పాట. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి లోకాశలను మతికి రాకుండా చూచుకొనుము. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ఊహలోని పాపములను ఒప్పుకొనుము తండ్రి ఎదుట. దేహములో పాలకముయు దిగుచు నిన్ను బాధ పెట్టెను. ఏకాంత స్థలము కోరుము. మాటలందలి పాపములను మన్నించుమని వేడుకొనుము. ఆట పాటలందు మాట లాడుటయు నేరంబులగును. ఏకాంత స్థలము కోరుము. చేయబోయి మన చెడ్డ చేతులన్నీ ఒప్పుకొనుము. ఈ యత్న పాపంబులెల్ల ఎన్నికలోనికి వచ్చునుగానా. ఏకాంత స్థలము కోరుము. పాపక్రియలు అతి దుఃఖముతో ప్రభుని ఎదుట ఒప్పుకొనుము. పాపము మరల చేయినట్టి ప్రయత్నంబుల్ చేయవలెను. ఏకాంత స్థలము కోరుము. ఎవరిని అల్లరి పెట్టినావు వారి యొద్ద ఒప్పుకొనుము. ఎవరి యొద్ద చెప్పినావో వారి యొద్ద ఒప్పుకొనుము. ఏకాంత స్థలము కోరుము. దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. తప్పు వినుట సరదాయన తప్పు తప్పు ఒప్పుకొనుము. తప్పు తట్టు ఆకర్షించు తగని ఆట పాటలేలా. ఏకాంత స్థలము కోరుము. కలలో చేసిన తప్పులెల్ల కర్త ఎదుట ఒప్పుకొనుము.
తలంపులో లేనిది ఎట్లు కలలో నీకి వచ్చియుండును? ఏకాంత స్థలము కోరుము. నిన్ను మరలా సిలువ వేసియున్న పాపి జీవినయ్యా, నన్ను క్షమించుమని యున్న నరులు మారువారు. ఏకాంత స్థలము కోరుము. చెడుగు మాని మంచి పనులు చేయకున్న పాపమగును. పడియు లేవకున్న గొప్ప పాపమగును పాపమగును. ఏకాంత స్థలము కోరుము. దుష్టులు వర్ధిల్లుట చూచి కష్టం పెట్టుకొనరాదు. కష్టం పెట్టుకున్న నీవే దుష్టుడువుగా మారినట్లే. ఏకాంత స్థలము కోరుము. భక్తి పరుల శ్రమలు చూచి భక్తిహీనులని అనవద్దు. భక్తుల శ్రమలకు ముందే బహుమానంబు దొరకగలదు. ఏకాంత స్థలము కోరుము. బీదల ఆహారము పెట్టి వెనక తీసి పొమ్మనరాదు. నీ ధనము నీకే కాదాది నిన్ను గాని దేహి అను వారికిని. ఏకాంత స్థలము కోరుము. రోగులను దర్శింపబోవ రోతాయని భావింపవద్దు. బాగుపడు ప్రయత్నము వరకు పరిచర్య చేయుట మెప్పు. ఏకాంత స్థలము కోరుము. ఎట్టి అబద్ధాలు పలుకు నట్టి వారికి నరకముంచు. చిట్టి చివరి పుస్తకంబు చెప్పినది యోచన చేయుము. ఏకాంత స్థలము కోరుము. జీవరాశులను బాదుట జీవహింస నేరమౌను. దేవుడు నిన్ను అడుగా చెప్పు తెగువ గలుగా గలదా నీకు? ఏకాంత స్థలము కోరుము.
ఒకరి వంక మీద పెట్టి ఒకరిననుట పిరికితనము. ముఖము ఎదుట అడిగి స్నేహమును కలిగించుకొనుట మెరుగు. ఏకాంత స్థలము కోరుము. గుడిలో కూర్చొని కార్యక్రమము గుర్తింపకుండుట శ్రద్ధ. చెడగొట్టు వేయుచుండు పెడచూపు మానో నిదానము. ఏకాంత స్థలము కోరుము. వాక్యాహారము తినని ఎడల బలమాత్మకు లభించుటెట్లు. వాక్య గ్రంథములోని దేవుని పలుకు వినుక నడుచుటెట్లు. దిన ప్రార్థనలు చేయని ఎడల దేవుని శ్వాస పొందుటెట్లు. మనసులోని స్వీయ శ్వాస మలినము పోవుటెట్లు. ఏకాంత స్థలము కోరుము. పరులకు బోధించు సేవ జరుపలేకయున్న ఎడల పరమభక్తు పరులకైన బహుమానంబు దొరుకుటెట్లు. ఏకాంత స్థలము కోరుము. ప్రభువు కొరకు పనిచేసిన వారికి తాను బాకీ పడడు. సభ నిమిత్తము చేసినది తన స్వంతము కన్నట్టే ఎంచు. ఏకాంత స్థలము కోరుము. చందా నీది కాదు, క్రీస్తు సంఘాభివృద్ధికి చెందు. చందా వేయుము, ప్రభువు నీకే చందా వేయును నీకు హరోహి. యేసునామందు మనము ఏది చేసిన సఫలమగును. యేసుక్రీస్తు పేరున చేయు నేదైనా దేవునికి మహిమ. ఏకాంత స్థలము కోరుము. దేవా నాకు కనబడుమన్నా దేవా దర్శనమగును నీకు. పావనంబగు రూపము చూచి బహుగా సంతోషించగలవు. ఏకాంత స్థలము కోరుము. దేవా మాట్లాడుమన్నా దేవా వాక్కు వినబడు నీకు.
నీవు అడిగిన ప్రశ్నలకెల్లా నిజము తెలియనగును నీకు ఏకాంత స్థలము కోరుము. తప్పు వివరము చెప్పకుండా తప్పు మన్నించుమని ఎన్న తప్పు. తప్పుగానేయుండు తప్పు దారి వృద్ధి పొందు ఏకాంత స్థలము కోరుము.